nandyala లో ప్రైవేట్ బ్యాంక్ సిబ్బంది రైతులు చెల్లించిన ఇరవై లక్షల ఈఎంఐ డబ్బులను స్వాహా చేశారు. పట్నంలోని కోటాక్ మహీంద్రా బ్యాంకులో కొంతమంది రైతులు ఫైనాన్స్ మీద ట్రాక్టర్స్ కొనుగోలు చేశారు. రైతులు ఆరు నెలలకు ఒక వంతు చొప్పున సుమారుగా డెబ్బై ఐదు వేల నుంచి లక్ష వరకు మొదటి నెల కట్టారు. రెండో నెల మొత్తాన్ని కొంతమంది రైతుల దగ్గర నుంచి ఉదయ్ కుమార్, అస్లాం, అనిల్ అనే బ్యాంక్ మార్కెటింగ్ విభాగానికి చెందిన ఉద్యోగులు వారి వ్యక్తిగత ఖాతాకు వేయించుకొని బ్యాంకుల్లో కట్టకుండా తిరుగుతున్నారు. ఇటీవల బాధిత రైతులందరికీ హెడ్ ఆఫీస్ నుంచి లోన్ అమౌంట్ కట్టలేదని సందేశాలు రావడంతో అవాక్కయ్యారు. దీంతో బాధిత రైతులు బ్యాంక్ సిబ్బందితో వాగ్వివాదానికి దిగారు. బాధితులందరూ బ్యాంక్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు.
నా పేరు కౌశిక్. అస్లం ఖాన్ అనే వ్యక్తి మా నాన్న చనిపోయి కరెక్ట్ మూడు రోజులు మెతుకులు అయిపోయినాయి. చిన్న దినం ఐదు రోజులకి అయిపోయింది. ఐదు రోజులు అయిపోయిన తర్వాత అస్లం ఖాన్ అనే వ్యక్తి ఇంకొక ఆయన వచ్చి పల్సర్ బైక్ కింద యాభై యాభై వేలు క్యాష్ తీసుకొని పోయాడు. సార్ ఇక్కడ నాకు లేదని చెప్పిన గోల్డ్ లోన్ పెట్టి అమ్మేసి యాభై వేలు లెక్క క్యాష్ ఇచ్చాము. మళ్ళీ కార్యక్రమం అయిపోయినాక పెద్ద అయిపోయినాక మళ్ళీ ఇక్కడనే nandyala కు వచ్చి శ్రీనివాస్ సెంటర్ కాడ ఆడ సెంటర్ మోటార్ ఆపి బ్యాంకులో పోకుండా మా అబ్బాను మా అక్కను మా డ్రైవర్ను తీసుకొని పోయి వాళ్ళతో డెబ్బై వేలు లెక్క ఫోన్పే కొట్టించుకొని ఐదు వేలు లెక్క క్యాష్ ఇప్పించుకున్నాడు. ఆ డెబ్బై వేలు లెక్క ఫోన్పే కొట్టించుకున్న వ్యక్తి కూడా వేరే మనిషి, అసలైన మనిషి కాదు, బ్యాంకులో మనిషి కూడా కాదు, వేరే మనిషి కొట్టించుకొని ఆయనకు ఫోన్ చేసి ఏమంటా అంటే ఆయన మాకు మా ఫ్రెండ్స్ అస్లాం ఖాన్ అనే ఫ్రెండ్స్ చుట్టుపక్కల అందరినీ కొట్టించుకొని ఆయన బ్యాంకులో కట్టుకోకుండా ఇట్లా చేసి పెట్టినారు సార్. ఇప్పుడు ఈ చూస్తే అయినా లక్ష ఇరవై ఐదు లెక్క కట్టలే
ఎంతమంది ఉన్నారు?
మేము నలభై మంది ఉన్నాం సార్.
ఉన్నాను సార్.
నలభై మంది ఉన్నాం సార్.
ఎంతమంది ఉన్నారు?
నలభై మంది ఉన్నాం సార్. ఇంకొకటితో నాతో లక్ష రూపాయలు కట్టించాడు సార్. ఈయనతో
ఏ bank?
Mahindra Kotak bank sir. Mahindra Kotak bank sir.
అయ్యా, నా కొడుకు చనిపోయినాడు. చనిపోయింటే లెక్క కట్టమన్నాడు. అంటే రెండు నాలుగు నాకు కట్టలే అన్నా. ఇప్పుడే కట్టాలి పెద్దరా, నువ్వు కట్టాలా కట్టాలా అన్నాడు. బంగారు బంగారు పోయి పెద్దండా తీసుకుపోయి పెట్టొచ్చురా, పెట్టి ఇచ్చారా నాకు, పోదాం తోలుకుపోదాం అని అన్నాడు. అంటే వద్దులేయ్యా, రెండు నాళ్ళు ఉన్నాయా అని అన్నా. పోయింది తీసుకొచ్చి పెట్టి ఇచ్చినాయా, లక్ష ఇరవై వేలు ఇచ్చినాయా.
ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కర్నూలు ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్,
ఏదైతే ఈ ఏదైతే ఈ nandyala లో రుణ రుణాల రికవరీ ఏజెంట్లుగా పనిచేసే ముగ్గురు వ్యక్తులు మొత్తం మీద రైతులను నట్టేట ముంచారు. ఏదైతే రైతులు బ్యాంకుకు చెల్లించాల్సిన కంతులు వసూలు చేసుకుని ఉడాయించడం జరిగింది. ఏదైతే ట్రాక్టర్ కొనుగోలు కోసం మహానంది, nandyala, ఆళ్లగడ్డ, అలాగే గోస్పాడు, బండాత్మకూరు అంటే ఈ nandyala జిల్లాలో ఉన్నటువంటి ఈ ఏవైతే నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా నలభై మంది రైతులు పట్టణంలోని ఏదైతే nandyala పట్టణంలోని శ్రీనివాస్ నగర్ లో ఉన్నటువంటి కోటాక్ మహీంద్రా బ్యాంక్ నుంచి దాదాపుగా లక్షల్లో రుణాలు తీసుకున్నారు. ఒక్కొక్క కంతు కింద అంటే ఉన్న ఎవరైతే రైతులు రుణాలు తీసుకున్నారో ఒక్కొక్క కంతు కింద డెబ్బై ఐదు వేల చొప్పున ఆరు కంతుల్లో చెల్లించేలాగా బ్యాంక్ అధికారులతో ఒప్పందం కుదుర్చుకుని ప్రతి నెల ఈఎంఐలు కడుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బ్యాంకు అధికారులు ఉదయ్ కుమార్, అస్లాం, అనిల్ అనే రికవరీ ఏజెంట్లను అయితే నియమించుకోవడం జరిగింది థర్డ్ పార్టీ కింద. వీరు ఈ అమౌంట్ ఎవరైతే రైతుల నుంచి ఎవరైతే రైతులు కంతులను రికవరీ చేసేందుకు వీరు రికవరీ ఏజెంట్లుగా వీరు రైతుల దగ్గర డబ్బులు అయితే వసూలు చేయడం జరిగింది. దాదాపుగా ఇరవై లక్షలు దాదాపుగా రైతుల నుంచి తీసుకొని ఈఎంఐ డబ్బులు తీసుకొని వీరు బ్యాంకు ఖాతాల్లో జమ చేయకుండా వ్యక్తిగత ఖాతాల్లోకి మళ్లించుకోవడం జరిగింది. ఏదైతే కంతులు చెల్లించకపోవడంతో బ్యాంక్ అధికారులు రైతులకు నోటీసులు పంపారు. లోన్లు చెల్లిస్తున్నా కూడా తమకు నోటీసులు ఎందుకు పంపారంటే రైతులు ఏకంగా ఏదైతే ఈ కోటాక్ మహీంద్రా బ్యాంకుకు వెళ్లి మేనేజర్ అయితే సంప్రదించడం జరిగింది. తాము కంటిన్యూగా రెగ్యులర్ గా అమౌంట్ రికవరీ మీరు పంపిన ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఉదయ్ కుమార్, అస్లాం అలాగే అనిల్ ఎవరైతే రికవరీ ఏజెంట్లు ఉన్నారో వాళ్ళకు కడుతూ ఏదైతే ఈఎంఐ అమౌంట్ వాళ్ళకు కడుతున్నామనేసి మొత్తం మీద రైతులు చెప్పడం జరిగింది. అయితే తమ తమ ఖాతాల్లోకి అంటే ఏదైతే ఈ కోటాక్ మహీంద్రాకు సంబంధించిన బ్యాంకు ఖాతాల్లోకి అయితే అవి రికవరీ కాలేదు. అది ఆ అమౌంట్ తమకు చెల్లించలేదన్నట్లుగానే బ్యాంక్ బ్యాంక్ మేనేజర్ చెప్పడంతో ఒకసారిగా రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు వ్యక్తం చేశారు. దీనిపైన వాగ్వివాదానికి దిగారు బ్యాంక్ మేనేజర్ తో. అయితే ఏదైతే ఈ డబ్బులు కట్టించుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీరు ఈవెన్ మేనేజర్ తో పాటు అక్కడ ఉన్న బ్యాంక్ సిబ్బందిపై గొడవకు దిగారు. ఏదైతే తమ డబ్బులు చెల్లించినా కూడా తమకు నోటీసులు ఎందుకు పంపారంటూ వాళ్ళు అడగడం జరిగింది. అయితే సంబంధిత అంటే ఇక్కడ ముగ్గురు రికవరీ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు రికవరీ ఏజెంట్లు ఈ అమౌంట్ ను బ్యాంకు క్రెడిట్ చేయకుండా అంటే బ్యాంక్ అకౌంట్ లోకి ఏదైతే కన్సర్న్ బ్యాంక్ అకౌంట్ లో క్రెడిట్ చేయకుండా వారి వ్యక్తిగత అవసరాలకు వాడుకొని వాళ్ళు ఉడాయించడం జరిగింది. దీంతో ఒక్కసారిగా బ్యాంకు వద్ద కొంత ఉద్రిక్తత అయితే నెలకొంది. దీనికి సంబంధించి ఎవరైతే రైతులు ఫోన్లు కూడా ఎవరైతే రికవరీ చేయడానికి వచ్చినటువంటి ఉదయ్ కుమార్, అస్లాం అలాగే అనిల్ను ఎవరైతే రికవరీ ఏజెంట్లు ఉన్నారో వీరికి ఫోన్ చేయడంతో వారు కూడా ఫోను స్పందించకపోవడం, సెల్ స్విచ్ ఆఫ్ ఉండడం, వారు కనపడకపోవడంతో ఒక్కసారిగా ఈ ఈ విషయాన్ని ఏదైతే మేనేజర్ దృష్టికి తేవడం, అక్కడ కొంత వాగ్వివాదం జరగడం జరిగింది అయితే జరిగింది. మొత్తం మీద అయితే తీసుకున్న లోన్ మొత్తాన్ని రైతులు చెల్లించారు. కానీ తాము చెల్లించలేదంటూ ఒక రకంగా బ్యాంక్ అధికారులు తమకు బెదిరింపు ధోరణితో మాట్లాడుతున్నారంటూ రైతులు వాపోతున్న పరిస్థితి. మొత్తం మీద రైతులు ఎవరైతే ఉన్నారో బ్యాంక్ మేనేజర్ అలాగే సిబ్బందితో వాగ్వివాదానికి దిగి షట్టర్ బ్యాంక్ షట్టర్ అయితే మూసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అయితే బ్యాంకు ఎవరైతే ఉన్నారో బ్యాంకు సిబ్బంది అవ్వచ్చు, మేనేజర్ అవ్వచ్చు, దీనిపై స్పందించకపోవడంతో వెంటనే వాళ్ళు Nandyala one town police station లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఓవరాల్ గా చూస్తే అంటే ఆరుగాలం శ్రమించి తాము ఎంతో కష్టపడి ఈఎంఐలు కడితే అది కట్టకుండా రికవరీ ఏజెంట్లు అంటే థర్డ్ పార్టీ కింద ఉన్నట్టు ఎవరైతే ఉన్నారో రికవరీ ఏజెంట్లు వాళ్ళు డబ్బులు తీసుకొని ఉడాయించడంతోనే ఈ వ్యవహారం మొత్తం మీద బయటపడింది. తాము ఎంతో కష్టపడి ఆరుగాలం శ్రమించి ఈ డబ్బులు కడుతూ వస్తున్నాము. ఈవెన్ పొలాలకు సంబంధించి ఏదైతే ట్రాక్టర్లకు ఈ లోన్లు అయితే తీసుకున్నామనేసి రైతులు చెప్తున్న పరిస్థితి. మొత్తం మీద నలభై మంది దాకా రైతులు ఈ ఇరవై లక్షల దాకా ఈ అమౌంట్ అయితే రికవరీ ఏజెంట్లకు చెల్లించడం జరిగింది. కానీ అది బ్యాంకు లో కట్టకపోవడంతోనే ఇదంతా గొడవకు కారణం అనేసి తెలుస్తోంది. అంజలి,
హేమంత్, అయితే పోలీసులు ఎలా స్పందిస్తున్నారు దీనికి?
ఇది ఇది పోలీసులు కూడా పోలీసులకు వీరు one town Nandyal one town police స్టేషన్లకు అయితే వీళ్ళు ఆశ్రయించడం జరిగింది. అక్కడ చెప్పడం జరిగింది, తమ బాధను గోడును వెళ్ళబోసుకోవడం జరిగింది. ఎవరైతే మొత్తం మీద నలభై మంది రైతులు అయితే దీనిపైన ఎంక్వైరీ చేయాల్సి ఉంది. ఎందుకంటే పార్టీ ఎవరైతే ఇప్పుడు థర్డ్ పార్టీ ఉన్నారో వారు బ్యాంకుకు సంబంధించిన వ్యక్తులు కాకపోవడం, అలాగే థర్డ్ పార్టీ రికవరీ ఏజెంట్ల కింద వీళ్ళు డబ్బులు వసూలు చేయడం అన్నది ఇక్కడ పెద్ద ప్రాబ్లం గా మారింది. అయితే వాళ్ళు ఎవరైతే కట్టించుకున్న వాళ్ళ ఫొటోస్, మిగతా దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అంటే వాట్సాప్, ఇప్పుడు ఫోన్ పే లో అమౌంట్ వేయడం, దానికి సంబంధించిన వాట్సాప్ ఇమేజెస్ ఇవన్నీ వాళ్ళ దగ్గర ఉండడంతో ఇది ఏకంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపైన పోలీసులు అయితే ప్రస్తుతం అయితే విచారణ చేస్తున్నారు. రైతులకు తగిన న్యాయం చేస్తామనేసి చెప్పడం జరుగుతుంది. Anjali.
Right right thank you Hemanth.
వేరే మనిషి కొట్టించుకొని ఆయనకు ఫోన్ చేసి ఏమంటా అంటే ఆయన మాకు మా ఫ్రెండ్స్.
అందరి కంతులు కట్టించుకున్నారు సార్. కంతులన్నీ కట్టించుకొని రిసిప్ట్ ఇవ్వలేదు సార్ మాకు. రిసిప్ట్ ఇవ్వలేదు సార్. రిసిప్ట్ ఇవ్వకుండా వాడు మేనేజరు మొత్తం అందరూ
ఒక ఇరవై లక్షలు ఫ్రాడ్ చేశారు.
ముప్పై లక్షలు ఉంది సార్. ముప్పై లక్షలు ఫ్రాడ్ చేశారు సార్. నోటీసులు వచ్చినాయి సార్.
పెండింగ్ ఉంది కట్టదని.
మీకు ఆ క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా ఇయ్యరు వాళ్ళు.
కాదు సార్, వాళ్ళు వచ్చేది ఈ బ్రాంచ్ నుండి వచ్చి కట్టించుకున్నారు. ఈ బ్రాంచే సార్.
సార్ సార్ ఏమంటా అంటే సార్ ఏమంటా అంటే
లాస్ట్లో మోసం చేశాడు కట్టకుండా.
సార్, ఈ విషయం తమరి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఫర్దర్ యాక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మధ్యాహ్నం మధ్యాహ్నం పెడతా ఉంటారు సార్.
అది జరిగినది. అది.
మీ మీరు కరెక్టే. మీ.
అది పెట్టు. ఇది తీసుకో, ఇంకొకటి పెడతాను, ఇంకొకటి కూడా ఉంది. లైటింగ్ మొత్తం పెట్టు.
నలభై లక్షలు నలభై లక్షలు.
ఒక నిమిషం.